అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే నిత్యము దైవారాధన. ఆ నిత్యము దైవారాధన అనేది చాలా చిన్న పనే, కానీ చాలా పెద్ద పని అండి. ఎందుకంటే మనం చెయ్యాలి నిత్యము దైవారాధన అంటే మనకి ఎన్నో ఆటంకులు ఉంటూ ఉంటాయి. చేయబుద్ధి కాదు, మొదటి విషయం చేయబుద్ధి కాదు. తర్వాత ఏదో ఒక పని వచ్చి, లేకపోతే బద్దకించి, లేకపోతే టైం దాటిపోయి, అలా ఏవేవో రీజన్స్ ఉంటాయి. అవన్నిటినీ మనం పక్కన పడేసి నిత్యము దైవారాధన అనేది అలవాటు చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. అలా చేయటం వల్ల దేవుడికి దగ్గరగా ఉంటారు, వాళ్ళలో స్ట్రెస్ ఉండదు. నిత్యము దైవం దగ్గర కాసేపు కూర్చునే అలవాటు వాళ్ళకి ప్రశాంతమైన మనసునిస్తుంది. చిన్నతనం నుంచే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా పర్లేదు, అవే తీరిపోతాయి అనే ఒక స్థితి చిన్నప్పటి నుంచి అలవడుతుంది. అలా అలవాటు అయ్యేలా చెయ్యాలి. అలా చేయాలంటే కొద్దిసేపు ఒక నిమిషమే దేవుడి దగ్గర కూర్చునే స్థితి నుంచి 5-6 నిమిషాలు లేకంటే ఒక 10 నిమిషాలు కూర్చోగలిగే స్థితి వాళ్ళకి అలవాటు అవ్వాలి. నిత్యము దేవుడి దగ్గర ఒక్క దీపం ఇంట్లో పిల్లలు పెట్టడం మొదలు పెడితే చిన్నతనం నుంచి ఒక 10 ఏళ్ళ వయసు నుంచి ఆ పని మొదలైతే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ పని అలవాటైపోతుంది. వాళ్ళ జీవితంలో స్ట్రెస్ అనేది తట్టుకోగలిగే శక్తి వాళ్ళకు వస్తుంది. అలా రావాలంటే ముందు పెద్దవాళ్ళు, ఇంట్లో తల్లి ఆ పని వాళ్ళకి ప్రోత్సహించాలి చేయడానికి. అది ఆడపిల్ల మాత్రమే కాదు, మగపిల్లాడు కూడా. ఇందులో మగపిల్లలకి ఎలాంటి ఎగ్జంప్షను లేదు. ఆడపిల్లే దీపారాధన చెయ్యాలి అనేది ఏం లేదు. మగపిల్లాడు చేస్తే కూడా మంచిదే. స్ట్రెస్ వాళ్ళకి ఆడపిల్లల కంటే ఎక్కువ వాళ్ళకే స్ట్రెస్ ఉంటుంది ఎదిగే వయసులో వచ్చారంటే కానీ. అందుకే నిత్యము దీపారాధన, నిత్యము దైవారాధన అనేది ఇంట్లో జరిగి తీరాలి. అలా జరిగేలాగా ఇంట్లో తల్లి ఏర్పాటు చెయ్యాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.